హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్న పొట్టేలు పిల్లలు వచ్చేసి జత 12,000 పడ్డాయంట. మొత్తం 12 పిల్లలు ఉన్నాయి, జత 12,000 పడ్డాయంట. మనం ఇప్పుడు నెమ్మికల్ సంతలో ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా. ఇవి ఇంకా పోనీవి వీళ్ళు కొన్నవే అవి కన్నా అవి కొన్నారు, వీటిని అమ్మడానికి వచ్చారు. అవి మంచి పిల్లలు కానీ మంచిగా ఉన్నాయి. 6-5 నెలల పిల్లలు అంట అవి.
బేరం అయిపోతుంది, తీయాలి. ఒక నిమిషం అయిపోయిందా? అది సపరేట్ పెట్టవచ్చు.
ఈ అన్న వాళ్ళే అంట కొన్నవి. జత 12,000 పడ్డాయంట వాళ్ళకి.
పెట్టుకుంటే తర్వాత మనం వాయిస్ ఇవ్వచ్చు ఏదో ఒకటి.
ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం మళ్ళీ ఏమీ లేకపోతున్నాం. ఏం మళ్ళీ ఏదో ఒకటి చెప్పు, ఫస్ట్ కాంచి చెప్పుకుంటాం. మళ్ళీ అలవాటు అయిపోతుంది నీకు. 2 రోజులు చెప్తే ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.